తమ్ముడు వచ్చి ఏడస్తా ఉంటే నాకైతే ఏడుపు వచ్చేసి పోయా. థియేటర్ లో జనాలు అందరూ ఏడస్తున్నారు పోయా. ఇక విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఉంది పోయా. పాప ఆ డైలాగులు, ఆ యాక్టింగ్, ఆ బాడీ ఉంది. సిక్స్ ప్యాక్ పోయా. ఫస్ట్ టైం పోయా విజయ్ దేవరకొండ సిక్స్ ప్యాక్ చూపించాడు పోయా. సిక్స్ ప్యాక్ కండలో కేజీఎఫ్ సినిమా లెవెల్లో పోయా. సినిమా అంతా కేజీఎఫ్ లెవెల్లో ఉందంతే. అసలు కేజీఎఫ్ దీన్ని తక్కువ కాదు ఇంకా. కాబట్టి సినిమా అయితే బీజిఎం కానీ, ఆ సాంగ్స్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఇంకా మామూలు లేదు. పాటలు కూడా అదిరిపోయిన ఫైట్లు అయితే ఏంది పోయా దారుణం. అబ్బా కొడితే కొడితే రక్తం రక్తం రక్తం, కాల్చి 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 ఎక్కడ గుండెల్లో ఎక్కడ తోట ఎక్కడ దిగుతాయో అర్థం అవుతుంది పోయా. సినిమా ఇప్పుడు చేస్తున్నారు. రేపటికల్లా ఈ సినిమా 10,000 కోట్లను టార్గెట్ పోయి. ఇప్పుడే నేను ఇప్పుడు దాకా చెప్పినా, కానీ ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్తాను, 10,000 కోట్లు రాసి పెట్టుకోక విజయ్ దేవరకొండ అన్న తెలుగు సినిమా ఫీల్డ్ నెంబర్ 1 స్టార్ అంతే. ఇంకా టాప్ లో ఉన్నారు ఎవరంటే విజయ్ దేవరకొండ ఒక్కడే. ఇంక విజయ్ దేవరకొండ ఎవరు కొట్టారు పోయా. అమ్మ తోడు పోయా, నిజంగా అన్యాయం పోయా, దారుణం పోయా.
హీరోయిన్ నచ్చలేదా?
ఆ హీరో
ఎక్సలెంట్ అండి మూవీ. హీరోయిన్ క్యారెక్టర్ తక్కువ పర్వాలేదు, ఎందుకంటే అక్కడ హీరోయిన్ కాదు మెయిన్ ఉండాల్సింది, హీరో కాబట్టి ఓకే. సత్యదేవ్ క్యారెక్టర్ స్టార్టింగ్ లో కొద్దిగా డిసప్పాయింట్ అయినా, బట్ బొమ్మాలి క్యారెక్టర్ నాకు టూ మచ్ ఇరిటేషన్ చేసింది. Movie was good. Kondanna hit కొట్టేనే Kingdom Kondanna.
Villain highlight, villain super. Really villain looks like Suriya. Suriya లాగా అనిపించాడు.
ఫర్ షూర్ కనిపించింది.
ఓకే, ఎన్ని కోట్లు వస్తుంది అనుకుంటున్నారు కలెక్షన్?
ఆ లెక్కలు నాకు తెలియదండి. So obviously I can't judge on that. So movie మాత్రం ఖచ్చితంగా అందరూ చూడాల్సిన మూవీ.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అదే ఇందాక చెప్పాను కదా, అవుట్ ఆఫ్ 10 అంటే it's 9.5 10. 10కి 10 అండి. ఖచ్చితంగా సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తాను.
చాలా ఫ్రెష్ గా ఉంది, చాలా బాగా సెట్ అయింది. చాలా బాగా.